పార్కింగ్ చేసిన కార్ల అద్దాలు పగలగొట్టి ల్యాప్ టాప్లు, నగదు, బంగారం దోచుకెళ్లిన హైటెక్ దొంగను అరెస్టు చేశారు నల్లపాడు పోలీసులు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ హైటెక్ దొంగతనాలకు పాల్పడుతున్న పల్నాడు జిల్లా నర్సరావుపేటకు చెందిన జంగం బాజీని అరెస్టు చేసి అతని వద్ద నుండి ఆరు లక్షల రూపాయల విలువ చేసే ల్యాప్టాప్లు, పదకొండు గ్రాముల బంగారం, రెండు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. జంగం బాజీ గతంలో హత్య కేసులో ముద్దాయని, ఇతనిపై రౌడీ షీట్ ఉందని తెలిపారు. వ్యసనాలకు బానిసై దొంగతనాలకు పాల్పడుతున్నారు. యూట్యూబ్ ద్వారా కార్లు అద్దాలు ఎలా పగలగొట్టాలో తెలుసుకుని దొంగతనాలు చేయటంలో ఆరితేరిన చెయ్యి, రెప్పపాట్లో కార్ల అద్దాలు పగలగొట్టి కార్లలోని విలువైన వస్తువుల్ని అందవేసిన చెయ్యి. సీసీటీవీ కెమెరాలు, ఇతర సాంకేతిక ఆధారాల ఆధారంగా దొంగను అరెస్టు చేశామని ఎస్పీ తెలిపారు.
ఆ, ఈ లాస్ట్ ఒక టూ మంత్స్గా మేబీ జూలై మిడ్ నుంచి కూడా ఆ కార్ విండోని బ్రేక్ చేస్తూ ఆ ల్యాప్టాప్ కానీ కొంచెం అమౌంట్ ఏమి దొరుకుతాయో అది ఆ అఫెన్స్ జరిగింది. నల్లపాడులో ఒక నాలుగు అఫెన్స్ జరిగింది. తర్వాత నగరంపాలెంలో ఒక మూడు అఫెన్స్ జరిగింది. అంటే ఫస్ట్ నల్లపాడు కొన్ని అవుట్స్కర్ట్స్లో జరిగింది కాబట్టి ఆ, మనం ఏదో ర్యాండమ్గా జరుగుతుందని అనుకున్నాము. బట్ కాకపోతే ఎప్పుడు నగరంపాలెంలో కూడా జరిగిందో అప్పుడు మనం దానిపైన అటెన్షన్ కొన్ని డెవలప్ అయింది. దాని మేరకు ఆ, అలాగా ఫ్రీక్వెంట్గా ఇది ఎవరు చేస్తున్నారన్నది ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండేది. అంటే సీరియల్ అఫెన్సెస్ కంటిన్యూస్గా జరిగింది. Within two months seven offences జరిగింది. సో దాని మేరకు మనం ఈవెన్ సిసిఎస్ టీమ్ని ఇన్వాల్వ్ చేసాము, ఆల్ పోలీస్ స్టేషన్స్ని కూడా అలర్ట్ చేసాము. సో దాన్ని బేస్ చేసుకుని ఆ నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి ఈ కేసుని క్రాక్ చేయడం జరిగింది. సో ఎస్డిపిఓ సౌత్, ఆ సిఐ నల్లపాడు, ఆ ఎస్ఐ వాసు అండ్ వాళ్ళు టీమ్, క్రైమ్ టీము ఈ కేసుని డిటెక్ట్ చేశారు. జరిగిన అఫెన్స్లో వన్ ఆఫ్ the అఫెన్స్లో మనం చిన్న క్లూ దొరికింది. క్లూని బేస్ చేసుకొని సీసీటీవీ కెమెరా హెల్ప్తో పాటు ఆ పర్టికులర్ అఫెండర్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ, ఈ అఫెండర్ బాజీ, గంజం బాజీ కదా, గంజం బాజీ అని చెప్పేసి వీళ్ళు Palnadu district, actually Palnadu district offender. ఈ వ్యక్తికి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక మర్డర్ కేసు కూడా ఉంది. ఆ, ఇప్పుడు మనకు వరకు కన్ఫెషన్ టోటలీ పది క్రైమ్ కన్ఫెషన్ చేశారు. అందులో మనకు మన్ని కూడా ఎఫ్ఐఆర్ ఉంది. సో దాని నుంచి ఫుల్ రికవరీ చేస్తాము. ఇది కాకుండా కూడా ఈవెన్ పల్నాడు డిస్ట్రిక్ట్ కూడా చిన్న చిన్న అఫెన్స్ చేశారు కాబట్టి అక్కడ కొన్ని కేసెస్ మనం అ- అడుగుతున్నాము, ఏదైనా కేసెస్ రిజిస్టర్ చేశారన్నది. సో ఇక్కడ వరకు ఆ, గుంటూరు వరకు మ్యాక్సిమం చేసిన కేసులో టోటల్ రికవరీ చేస్తాము. ఈ మెయిన్ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికన్నా మెయిన్ రీజన్ ఏంటంటే ఈవెన్ పార్కింగ్ ఆఫ్ కార్స్ అంటే మీరు కొన్ని పార్క్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని ఈ వ్యక్తి దీనిలో నేర్చుకున్నారు, యూట్యూబ్ చూసి నేర్చుకున్నారు. అంటే ఎలాగా అంటే ఫస్ట్ జనరల్ పార్కింగ్లో పెద్ద ఇప్పుడు ఇరవై కారు ముప్పై కారు ఉందని అనుకోండి, జనరల్లీ అక్కడ ఎవరు మూవ్మెంట్ ఉండదు పార్కింగ్లో. That is ఒక అడ్వాంటేజ్. రెండోది అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరెవరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ వస్తున్నారు, ఎవరెవరు బ్యాంక్ ఏటీఎంకి వెళ్తున్నారు. అక్కడ బ్యాంక్ ఏటీఎంస్ అవుట్స్కట్స్లో ఉందంటే కార్ అవుట్స్కట్స్లో పెడతారు, అక్కడ మూవ్మెంట్ చాలా తక్కువ ఉంటాయి. విత్ ఇన్ ఒక త్రీ మినిట్స్ వాళ్ళు ఎంటైర్ ప్రాసెస్ని కంప్లీట్ చేసేస్తారు, కార్ని పగలగొడతారు, ఉన్నది తీసుకొని వెళ్ళిపోతారు. సో ఎందుకు ఇది ఇన్ని రోజులు కూడా కొన్ని అటెన్షన్ ఎక్కువ రావట్లేదు అంటే చిన్న చిన్న వస్తువులు అంటే ఒక ల్యాప్టాప్, ఓకే ల్యాప్టాప్ లాగా ల్యాప్టాపే కదా అలాగా ఉండడం వల్ల ఈ వ్యక్తి అంత ఎక్స్పోజ్ అవ్వట్లేదు. రీసెంట్ ఎప్పుడు సీరియస్గా జరిగిందో అప్పుడు మేము అది కొన్ని సీరియస్గా తీసుకున్నాము. విత్ ఇన్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్లో కేసుని క్రాక్ చేసాము. సో ఒక ప్రజలకు కూడా ఒక అవేర్నెస్ రావాలి అంటే ఈవెన్ కార్ పార్కింగ్ అప్పుడు కూడా కొన్ని కేర్ఫుల్గా పార్క్ చేయండి. ఖచ్చితంగా అందరూ వెళ్ళిపోకుండా ఎవరో ఒకరు కార్లో ఉన్నా మంచిది. లేకపోతే ఒకవేళ అవుట్స్కట్స్లో లేకపోతే అవుట్స్కట్స్లో మీరు కార్ పార్క్ చేసినప్పుడు కానీ కొన్ని జాగ్రత్తగా చేసుకోండి. అలాంటి చిన్న చిన్న విషయాలు ఒకసారి గుర్తు పెట్టుకోవాలన్నది నా పాయింట్. ఓకే, దానికోసం ఈ స్పెసిఫిక్గా ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎస్డిపిఓ సౌత్ లీడర్షిప్ కిందకి సిఐ నల్లపాడు గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ ఈ పర్టికులర్ పర్సన్ని క్రాక్ చేయడం జరిగింది. Because ఇది ఎంత సాటిస్ఫాక్షన్ కేసు అంటే అవుతుంది, ఈ రోజు అవుతుంది, మళ్ళీ రేపు అవుతుంది, మళ్ళీ ఇంకొక రోజు అవుతుంది. అంటే ఇది ఎక్కడ ఇంత ఇదిగా ఎలాగా చేసుకొని వెళ్ళిపోతున్నారు అనేది ఒక చాలా సర్ప్రైజింగ్గా ఉండేది ఫస్ట్ రెండు కేసులో, ఇదే మైండ్లో ఉండేది యాక్చువల్లీ. సో ఆ క్రాక్ అయింది కాబట్టి ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్. కేసు సింపుల్గా కనిపించినా దీని వెనక లాస్ట్ నేను పెట్టినట్టు దీంట్లో కూడా హార్డ్ వర్క్ చేశాము. అది మీ అందరి ముందు ఒకసారి చెప్పాలి, ఒక ప్రజలకు కూడా ఒక అవేర్నెస్ వస్తాయనే ఉద్దేశంతో పాటు ఈ పర్టికులర్ కేసుని మనం మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాం. చెప్తాను, మీరు తీసుకుని రావచ్చు. అంటే మళ్ళీ అది అన్నీ చెప్పేసామంటే నెక్స్ట్ దొంగవాడు చాలా క్లారిటీ వచ్చేసింది కాబట్టి కొంచెం. కానీ C C T V camera plays a major role దీంట్లో. జరిగిన అఫెన్సెస్ పది అఫెన్స్ కాబట్టి దాంట్లో అన్ని అఫెన్స్లో కొన్ని వెనక నుంచి వర్కౌట్ చేసాము. C C T V camera.